ఓం శ్రీ గణేశాయ నమః. ఓం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతిః ప్రచోదయాత్. అందరికీ తొలి పండుగ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తోంది మీ Ahaha Emi Padyam ఛానల్. ఆది పూజ్యుడు విద్యల కల్లా వజ్జ అయిన ఆ బొజ్జ గణపయ్య ఎంతో భక్త సులభుడని కరుణామూర్తి అని చెప్పే ఒక కథ చెప్పుకుందామా? మునులు యోగులు కూడా గణేశునికి మొక్కి సులభంగా కైలాసం చేరతారని చెప్పబడింది. అవ్వయ్యారు అనే ఒక మహాగణపతి భక్తురాలు ఒక ఆమె తన ఆశ్రమంలో నిరంతరం గణపతినే ధ్యానిస్తూ ఉండేది. చాలామంది మునులు భక్తులు ఆమె చుట్టూ చేరుతూ ఉండేవారు. ఆమె కన్నా ముందుగానే వారంతా కైలాసానికి వెళుతూ, నువ్వు వస్తావా అవ్వయ్యారు అని అడిగితే, నాకు ఆ గణపతే సర్వస్వం, గణేశోపనిషత్తే నాకు కైలాసం అని చెప్పింది. కానీ ఆశ్చర్యంగా వారందరికన్నా ముందుగానే శివలోకం చేరిన అవ్వయ్యారును చూచి అందరూ ఆశ్చర్యచకితులై, ఎలా వచ్చావు మాకన్నా ముందుగా అని అడిగితే, ఆ గణేశుడే తన తొండంతో ఎత్తి ఇక్కడకు చేర్చేడని చెప్పింది ఆమె. అంత మహామహిమాన్వితమైనది గణేశోపనిషత్తు. ఇది సర్వసౌఖ్యాలను సుఖశాంతులను ఇచ్చి సునాయాసంగా బ్రహ్మపదం చేర్చుతుందని చెప్పబడింది. నిరంతరం ఒక్క శ్లోకం చదివినా ఎన్నో అద్భుత ఫలితాలు ఉంటాయని గణేశోపనిషత్తులో చెప్పబడింది. అందులోని ఒక అద్భుత శ్లోకాన్ని చదువుకుందామా? ఈరోజు వినాయక చవితి పండుగ సందర్భంగా తక్షణమే ఆయన కృపకు పాత్రులమవుదామా? ఏకదంతం చతుర్వక్త్రం పాశమంకుశధారిణం రదంచ వరదం హస్తైః బిభ్రాణం మూషికధ్వజం రక్తం లంబోదరం శూర్పకర్ణకం రక్తవాసనం రక్తగంధానులిప్తాంగం రక్తపుష్పైః పూజితం భక్తానుకంపినం దేవం జగత్కారణమచ్యుతం ఆవిర్భూతం చ సృష్ట్యాదౌ ప్రకృతేః పూరుషాత్పరం ఏవం ధ్యాయతి యో నిత్యం స యోగి యోగినాం వరః.
ఏకదంతుడు నాలుగు ముఖాలు అంటే నాలుగు వేదాలు ముఖాలుగా కలిగిన ఆయన పాశము అంకుశాన్ని ధరించినవాడు. రాగస్వరూప పాశాఢ్య అని మనం చదువుకుంటూ ఉంటాం కదా. జీవులంతా రాగం అంటే అనురాగం అనే పాశానికి బద్ధులే. ఈ జనన మరణ చక్రం నుండి తన పాశంతో మనల్ని లాగి తన దరికి చేరుస్తాడని అర్థం. వరదహస్తం కలవాడు, మూషికధ్వజుడు, ఎర్రని వర్ణం కలవాడు, బొజ్జ కలవాడు, వెడల్పాటి చేటలాంటి చెవులు కలవాడు, ఎర్రని వస్త్రాలు కలవాడు, ఎర్రని గంధాన్ని అల్లుకున్నవాడు, ఎర్రని పూల చేత పూజలు అందుకున్నవాడు, భక్తులను సదా అనుగ్రహించేవాడు, అచ్యుతుడు, నాశనమే లేనివాడు, సృష్టికి మొదటివాడు, ప్రకృతి పురుషులకు అతీతుడని ఇలా నిత్యము ధ్యానించే భక్తుడు యోగుల్లో ఉత్తముడని చెప్పబడింది. ఇందులో రక్తవర్ణం అని ఉంటుంది. అలాగే ఎర్రని గంధాన్ని అలదుకున్నవాడు అని ఉంటుంది. ఎర్రని పూల చేత పూజలు అందుకున్నవాడు అంటే దాని అర్థం ఆయన బాలభానుని వర్ణంలో ఉండి ఎర్రని రూపు కలవాడు అని అర్థం. ఇప్పుడు చూడండి మనం ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమః. ఓం ప్రమదపతయే నమః. నమస్తే అస్తు లంబోదరాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీ వరదమూర్తయే నమః. అందరికీ ఈ పద్యం నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో పద్యంలో కలుద్దాం. అందరికీ నమస్కారం.